నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్, డి.ఎస్.పి జి సాయి ప్రశాంత్ ఆదేశాల మేరకు దేవీపట్నం ఎస్ఐ ఎస్.కె షరీఫ్ మండలంలో ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలు నిర్వహించినా, వాటిని ప్రోత్సహించినా ఎంతటి వారికైనా చట్టపరమైన చర్యలు తప్పవని ఎస్ఐ ఎస్.కె షరీఫ్ గ్రామంలో పోలీస్ అధికారుల అవగాహన సదస్సు నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం ఇందుకూరుపేట స్థానిక బస్ షెల్టర్ ఆవరణలో గ్రామ ప్రజలతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
చెప్పిన క్షణాల్లో మీ అకౌంట్ డబ్బులు పోతాయి. మీ అకౌంట్లో లక్షలు లక్షలు ఉండవు, కానీ ఉన్న 5,000 కూడా పోకూడదు. ఈరోజు ఒక రోజు కష్టపడితే మనకు 500 రావట్లా, అంతేనా? ఎందుకు దాచుకుంటారు ఆ డబ్బులు?
ఏ ఖర్చుకు ఉంటాయండి
ఏ ఖర్చుకో, పిల్ల పెళ్ళికో, ఇల్లు కట్టుకోవడానికో, మీ అబ్బాయి చదువుకో, దేనికో దాచుకుంటారు.
ఏదో ఏదైనా
తీసుకొస్తాం, అండ్ పట్టుకుంటాం, తీసుకొస్తాం. కానీ మీకు అవసరానికి ఉపయోగపడవు ఆ డబ్బులు. పిల్ల పెళ్ళి అయిపోవచ్చు, ఇల్లు అయిపోవచ్చు, చదువుకునే కుర్రోడు మానేసి చదువు మానేసి పనిలో పోతాడు. కాబట్టి మీ వివరాలు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరన్నా ఫోన్ చేసి బ్యాంకు అని, లేదంటే మేము అప్డేట్ చేయాలని మీ వివరాలు చెప్పండి అంటే ఓటీపీలు, పిన్ నెంబర్లు తెలియ చెప్పకూడదు. ఫోన్ నెంబర్ అంటే 10 నెంబర్లు ఉంటాయండి, చిన్న నెంబర్లు ఉంటాయి. 5, 6 నెంబర్లు వచ్చిందనుకోండి, అది 99% 100% ఫ్రాడ్ కాలే. లేదంటే మీ చుట్టాలు ఎవరో విదేశాల్లో ఉండాలి. విదేశాల్లో మన చుట్టాలు ఉన్నారు లేదో మనకే తెలుసు, అంతే కదండి.
తెలుసండి అది.
మీ తెలియని నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందనుకో, ఫోన్ తీయకపోవడం ఉత్తమం. మన ఇంటి పక్కన ఫోన్ చేస్తాడు రోజు మనకే, చేయడు.
చేయడు.
మరి ఎవరో హైదరాబాద్లో హీరోయిన్ ఫోటో పెట్టుకుని మనకి ఎందుకు చేస్తారా? హీరోయిన్ ఫోటోతో ఆలోచించాలిగా. మనం తీసి ఫోన్ లిఫ్ట్ చేసామా అలాంటి కాల్స్ ఏమన్నా మన ఆటోమేటిక్గా మన ఫోటో క్యాప్చర్ చేసుకుంటారు. మగవాళ్ళైనా మన ఫోటోలైనా బట్టలు ఏమైనా పెడితే మనకు కూడా సిగ్గే కదా మరి.
అదే మరి సిగ్గుగా సార్.
జరిగేవన్నీ సైబర్ నేరాలు. ఇంతకుముందు దొంగతనం ఎలా జరిగేది?
ఆయ్.
మన ఇంట్లో లేనప్పుడు దొంగోడు వచ్చి ఇంటి తాళాలు పగలగొట్టి డబ్బులు బంగారం పట్టుకుపోయేవాడు. ఇప్పుడు పోయండి ఆ రోజులు, కంప్యూటర్ ముందు కూర్చుని టైప్ చేస్తాడు అంతే.
ఆయ్.
ఆడ అకౌంట్ నెంబర్, ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటే చాలు.
ఆయ్.
క్షణాల్లో పోవడం మంచిది నా ఉద్దేశం. ఫోన్ చేస్తే మీ అకౌంట్ డబ్బులు పోయినా 3 ఫైన్లు కట్టకపోతే ఆటోమేటిక్ బండి సీజ్ అయిపోతుంది. ఈ పిల్లలకి, చిన్నపిల్లలకి బళ్ళు ఇచ్చి పంపించొద్దు. చిన్నపిల్లలకి బళ్ళు ఇచ్చి పంపించి చిన్నపిల్లలు ఏమైనా యాక్సిడెంట్ చేశారా పిల్లల మీద కేసు పెడతాం. బండి ఎవరైతే ఉందో ఆయనది, ఆ పిల్లలు యాక్సిడెంట్ చేసిన పిల్లలు ఎవరైతే ఉన్నారో అందరూ తల్లిదండ్రులు కేసు పెడతాం. అవుతుందా?
ఆయ్.
అది ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు ఆలోచించుకోవాలి. రోజు కష్టపడి ఏమన్నా.
మార్కెట్ వచ్చేయండి.
రోజు వస్తున్నారు, ఏదో వస్తారా అంటే మా అకౌంట్లో డబ్బులు పోయినాయండి, లేదంటే మా ఫోటోలు మార్పింగ్ చేశారండి, ఏదో వస్తారు. అలా రాకుండా ఉండడం కోసం ప్రతిరోజు ఒక ఊళ్ళో మీటింగ్ పెడుతున్నాం. ఎవరు ఎటువంటి మోసపోకూడదు అనే ఉద్దేశంతో. మన అకౌంట్లో లక్షల లక్షల డబ్బులు ఉండవు, ఏమన్నా ఉంటే 5,000, 10,000, 20,000 ఉంటాయి. అవి కూడా పోకూడదని మీ డబ్బులు మీరు మోసపోకూడదు, పోకూడదు మీ అకౌంట్లో డబ్బులు అనే ఉద్దేశంతో చెప్తున్నా ఈ మీటింగ్. మీ అకౌంట్లో డబ్బులు పోయినాయి అనుకోండి, మీ దగ్గరలో స్టేషన్ రావాలి, లేదంటే నెంబర్ ఎంత చెప్పాను అంతకుముందు చెప్పాం కదా, 1930 నెంబర్ ఫోన్ చేయాలి.
1930.
వెంటనే ఫోన్ చేస్తారు బ్యాంకు వాళ్ళు ఎవరో ఫోన్ చేసి మన ఓటీపీలు కానీ, మన అకౌంట్ నెంబర్ కానీ, ఆధార్ అప్డేట్ చేయని గురించి, పాన్ కార్డులు అప్డేట్ చేయాలని చెప్పి ఎవరు అడగరండి. అలా బ్యాంకు వాళ్ళు అలా చేసే.